హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందన్నమాట. దీపావళి పండుగ సందర్భంగా 3 పథకాల ద్వారా డబ్బులు అనేది అకౌంట్లో వేయబోతున్నారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట మహిళలందరికీ కూడా. మరి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ 3 పథకాల యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికన్నా ముందుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేటు మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా పక్కనున్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకేనా? మీకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళల కోసం పెద్ద ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీన్ని బట్టే సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా మహిళల కోసం ప్రత్యేకంగా పథకాలను రూపొందించడం అయితే జరిగింది. సూపర్ 6 పథకాలే కాకుండా ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలను కూడా అమలు చేస్తూ వస్తుందండి. అదేంటంటే వాహన మిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ కూడా డబ్బులు వేశారు. ఈ పథకం మరి మనకి సూపర్ 6లో లేదు, లేకపోయినా కానీ వేయడం అయితే జరిగిందనమాట. మరి కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు దూసుకువెళ్ళిపోతుందండి. రాష్ట్రం ఆర్థికంగా కొంచెం వెనకబడి ఉన్నా కానీ అలాంటి వాటిని ఏమీ పట్టించుకోకుండా ప్రజల సంక్షేమమే ప్రజల క్షేమమే ధ్యేయంగా ప్రజలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకి దూసుకువెళ్తోందని చెప్పుకోవచ్చండి. సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా మహిళలకు సరికొత్తగా దీపావళి కానుకలను అయితే ప్రకటించేసిందనమాట. అదేంటంటే మహిళల కోసం ప్రత్యేకంగా 3 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి, అదేవిధంగా మహాలక్ష్మి. ఈ 3 పథకాల ద్వారా మహిళలకైతే ఎంతో లబ్ధి చేకూరిపోతుందండి. ఇందులో ఆల్రెడీ 2 పథకాలు నడుస్తూనే ఉన్నాయి. అంటే ఇవి 2 డ్వాక్రా మహిళలకి సంబంధించినవి అనమాట. కళ్యాణలక్ష్మి అలాగే విద్యాలక్ష్మి. ఎవరైతే మహిళలు డ్వాక్రాలు సంఘాల్లో సభ్యులుగా ఉంటారో అలాంటి వారికి ఈ యొక్క 2 పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. మరి ముఖ్యంగా కనుక మనం విద్యాలక్ష్మి పథకం చూసుకుంటే కనుక మరి మహిళలకి ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఈ శ్రీనిధి పథకం ద్వారా విద్యాలక్ష్మి పథకానికి ఒక్కొక్క మహిళకి కూడా 3 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అయితే అందుతుంది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక మరి మీరు మీ డ్వాక్రాలకి సంబంధించిన సీసీలను కానీ మీ బ్యాంకులకు కానీ వెళ్ళి మీరు అడిగితే కనుక దీనిపైన పూర్తి సమాచారం అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ శ్రీనిధి డబ్బులు మనకి వెలుగు ఆఫీసులు ఉంటాయి కదండి మీ సంఘాలకి సంబంధించి, అక్కడి నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా గ్రూపులో 10 మంది సభ్యులు ఉంటారు కదా, 10 మంది సభ్యులు ఆమోదంతో మొదటిగా ముగ్గురికైతే 3 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు అంటే గ్రూపు మొత్తం మీద 9 లక్షల రూపాయల వరకు ఈ విద్యాలక్ష్మి పథకం ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకానికి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకుంటే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలో పడతాయండి. మరి చాలా నామమా వడ్డీ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. పావలా వడ్డీకే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి 3 లక్షల రూపాయలు బయట తెచ్చుకోవాలంటే కనుక చాలా ఇంట్రెస్ట్లు అనేవి పే చేయాల్సి వస్తుంది. ఈ డబ్బుల్ని నిర్ణీత గడువులో కనుక తిరిగి చెల్లిస్తే మీకు చక్కగా మళ్ళీ మళ్ళీ ఈ లోన్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మొత్తంతో మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు ఇంటి దగ్గరనే ప్రారంభించుకోవచ్చు. అది పేపరు ప్లేట్ల తయారీ కానివ్వండి, లేకపోతే ఏదైనా బట్టల షాప్ కానివ్వండి, కిరాణా షాప్ కానివ్వండి, మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే దాంట్లో ఆ వ్యాపారాన్ని మీరు పెట్టుకోవాలన్న ఉద్దేశంతో మీకు ప్రోత్సాహాన్ని ఇస్తూ గవర్నమెంట్ ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మరొక పథకం ఏంటంటే కళ్యాణ లక్ష్మి పథకం అనమాట. ఈ పథకం ద్వారా గ్రూప్లో ఉన్న సభ్యురాళ్ళకి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే కనుక ఈ పథకం ద్వారా 1,00,000 రూపాయల వరకు రుణాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఆడపిల్లలు ఉంటే కనుక ఆడపిల్ల పెళ్లి చేయడానికి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకుని వినియోగించుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి విషయం అండి. మరి పేద అలాగే మధ్యతరగతి మహిళలు ఎక్కడ ఖర్చులకి వెనక్కి తగ్గకుండా, ఖర్చులకి ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ యొక్క కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ పథకం ద్వారా కూడా ఇప్పుడు దాకా చాలామంది మహిళలు లబ్ధి పొందారండి. ఈ పథకం నిరంతర ప్రక్రియగా కొనసాగుతూనే ఉంటుంది. గ్రూప్లో ఎవరికైతే డ్వాక్రా మహిళలకు ఆడపిల్లలు ఉన్నారో వారి మ్యారేజ్ నిమిత్తం ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత అందరు మహిళలు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూసే పథకం మహాలక్ష్మి పథకం, అదేనండి ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ పథకాన్ని అక్టోబర్ 18వ తారీఖున ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మనకి అక్టోబర్ 10వ తారీఖున క్యాబినెట్లో సమావేశాలు అయితే జరిగాయండి. ఈ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించడం అయితే జరిగిందనమాట. మరి ఈ పథకాలను వీలైనంత త్వరగా అమలు చేయాలని చెప్పి అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేశారండి. మరి చాలా రకాల పథకాలను అక్టోబర్ నెలలోనే ప్రారంభించారు. ఆగస్టు అలాగే సెప్టెంబరు, అక్టోబర్ ఈ 3 నెలల్లోనే పలు రకాల పథకాలను ప్రారంభించడం అయితే జరిగింది. మరి మనకి ఆగస్టు 15వ తారీఖున మహిళలందరి కోసం కూడా ఫ్రీ బస్ పథకాన్ని ప్రారంభించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంతకుముందు తల్లికి వందనం, అదేవిధంగా మొన్న అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ప్రారంభించిందండి. ఎక్కడ ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా మరి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, మరి స్పౌజ్ పెన్షన్స్ ఆప్షన్ తీసుకొచ్చి దాదాపుగా 1,00,000 మందికి పైగా మహిళలకు యొక్క స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద పెన్షన్లు అనేవి మంజూరు చేసి వాళ్ళకి అందరితో పాటు పెన్షన్ కూడా ఇస్తున్నారండి. అంటే ఎవరికైనా భర్త చనిపోయిన మహిళలు ఎక్కడా ఇబ్బంది పడకుండా, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని వాళ్ళకి మరుసటి నెల నుంచే కూడా ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పెన్షన్ని పెంచుతాము అని చెప్పింది. అనంగా చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చి రాగానే పెన్షన్ని భారీగా పెంచి పెంచిన పెన్షన్ని ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పంపిణీ చేస్తూ వస్తుంది. ఇంటి వద్దకే వచ్చి 1, 2 తారీఖుల్లో మరి యొక్క పెన్షన్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేయడం, పూర్తి చేయడం కూడా జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందన్నమాట. మొదట నెలకి 1500 రూపాయలు చొప్పున వేస్తాము అని చెప్పి చెప్పారండి. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచిపోయింది కాబట్టి ఈ గడిచిపోయిన కాలం సంవత్సర కాలానికి సంబంధించి 18,000 రూపాయలు అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. అయితే ఈ మొత్తాన్ని దీపావళి కానుకగా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఈ దీపావళి కానుకగా అంటే దీపావళి 20వ తారీఖు కాబట్టి దీపావళి కన్నా ముందుగానే 18వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అధికారులకు ఇప్పటికే అర్హుల ఎంపిక అనేది చేయమని చెప్పి ఆదేశాలు కూడా రావడం అయితే జరిగిందండి. అయితే సచివాలయాల వద్ద ఉన్న డేటా ప్రకారం, గవర్నమెంట్ వద్ద ఉన్న డేటా ప్రకారం ఈ యొక్క అర్హుల ఎంపిక అనేది ఉంటుంది. ఆల్రెడీ ప్రతి ఒక్కరి డేటా యొక్క సచివాలయాల వద్ద మన డేటా అనేది అక్కడ కంపల్సరీ ఉంటుందండి. ఆ డేటా ప్రకారం పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు, అన్ని రకాల అర్హత ఉన్న మహిళలను ముందుగా ఎంపిక చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 29 లక్షల మంది మహిళలకి అర్హత ఉన్నట్టు ఎంపికైనట్టు సమాచారం అండి. అయితే మిగిలిన మహిళలకు కూడా ఈ యొక్క ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుందన్నమాట. అయితే మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఎవరైతే నమోదు అయి ఉన్నారో ఆ హౌస్ హోల్డింగ్ డేటా ప్రకారం ఈ యొక్క అర్హుల ఎంపిక అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మరి మనకి కొత్తగా రేషన్ కార్డుల పంపిణీ అనేది జరిగిందండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ తర్వాత ఇంకా చాలామంది లబ్ధిదారులు ఈ యొక్క పథకానికి ఎంపిక అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రావాలి అంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఫింగర్ ప్రింట్స్ ద్వారా అథెంటిక్ అనేది తంబ్ అథెంటిక్ అనేది చేయించుకోవాలండి. దీంతోపాటు ఆధార్ కార్డు ఈకేవైసీ చేయించుకోవాలి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI linking చేయించుకుని ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా బ్యాంక్ ఖాతాకి జమ చేసుకుని ఉండాలన్నమాట. తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి కలిగి ఉండాలండి. అవేంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, అదేవిధంగా మీరు అడ్రస్ ప్రూఫ్, అంటే మీరు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నట్టు అడ్రస్ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే చాలామంది కొంతమందికి అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ అక్కడ ఉన్నా కానీ పక్క రాష్ట్రాల్లో వాళ్ళు ఉంటూ ఉండడం అయితే జరుగుతుంది. అలాంటి వారికి లబ్ధి అనేది పొందలేరు అనమాట అలాంటి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నాము అన్నట్టు ఒక ప్రూఫ్ అనేది ఉండాలన్నమాట. మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నిటిని కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఒకవేళ అర్హుల లిస్టులో కనుక మీ పేరు రాకపోతే అప్పుడు మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి సచివాలయాల దగ్గర అప్లై చేసుకోవాలి అని చెప్పేసి గ్రీవెన్స్ అనేది తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా అక్టోబర్ 18వ తారీఖున ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు అయితే ఖాతాలోకి రాబోతున్నాయి. ఈ యొక్క మొత్తాన్ని మహిళల యొక్క ఆర్థిక సంక్షేమం కోసం గవర్నమెంట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ప్రతి నెల 1500 రూపాయలు మహిళలకి ఒక పెన్షన్ లాగా ఇవ్వటం వల్ల వాళ్ళకి ఇంటి ఖర్చులకు కానీ ఆర్థికంగా దేనికో దానికి వస్తాయి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకానికి డబ్బులు ఏ విధంగా అయితే అకౌంట్లో వేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ప్రతి మహిళ యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాన్ని తీసుకోవడానికి. దీనిపైన మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా కానీ కామెంట్ రూపంలో అడిగితే నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి వాటి వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.